ఏప్రిల్ 20 తారీఖున మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం, 75వ సంవత్సరం జన్మదినం. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానికి ఆయనకి ఇంకా శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, వారితో నాకు అనుబంధం కొంచెం తక్కువైనప్పటికీ కూడా ఈ కొద్ది కాలంలో ఆయనతో నా ఎక్స్పీరియన్స్ చాలా గొప్పగా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను మన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మన దేశాన్ని కానీ లేకపోతే ప్రపంచ పరిస్థితులు మనం ఆలోచించినట్లయితే ఒక దశాబ్దం లేకపోతే 2 దశాబ్దాలు ఒక రకమైన డెవలప్మెంట్, ఒక దశాబ్దం ఇంకో రకమైన డెవలప్మెంట్. సమయం గడిచిన కొద్దీ ప్రాంతాల అవసరాలు, ప్రజల అవసరాలు, ప్రజల ప్రియారిటీస్ కూడా మారుతూ ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికే కాదు, ఆయన ఆలోచనలు ఈ దేశానికి కూడా చాలా గొప్పగా ఉపయోగపడతాయని, ఈ దేశాన్ని, దేశంతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ప్రపంచ పటంలో గుర్తించదగ్గ విధంగా అవుతుందని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఆయనతో ఉన్న కొద్ది అనుబంధంలో. ఎందుకంటే అందరూ కూడా ఇటీవల రాజకీయ నాయకులందరూ కూడా ఏంటంటే తాయిలాలిచ్చి రాజకీయంగా బలోపేతం అవ్వాలనే ఆలోచనతో ఉన్నట్లు మనం అర్థం చేసుకుంటున్నాం, ఏ రాష్ట్ర రాజకీయాలని, ఏ రాష్ట్ర ఎన్నికలను చూసినా కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ప్రజల్ని ప్రభుత్వం ఇచ్చే తాయిలాల మీద ఆధారపడే విధంగా కాకుండా వారి ప్రజల అప్పటి వారి ఇమీడియట్ సమస్యలు తీరుస్తానికి కొంత సంక్షేమ కార్యక్రమాలు చేసినా వారి కుటుంబ భవిష్యత్తు కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం మనం పునాది ఈ రోజు వెయ్యాలి, ఆ దిశగా మనం ఆలోచన చేయాలి అనే గట్టి నమ్మకం, గట్టి ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈరోజు సంక్షేమ కార్యక్రమాలతో పాటు ముందు ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో రాజకీయ వ్యవస్థ ఒక స్టేబుల్ రాజకీయ వ్యవస్థ ఒకటి ఉండాలి. అంతేకాకుండా రాష్ట్ర రాజకీయాల్ని లేకపోతే ప్రభుత్వ పగ్గాలు పట్టుకున్న వ్యక్తి మీద ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎప్పుడైతే నమ్మకం, ఒక క్రెడిబిలిటీ ఉంటుందో ఆ రాష్ట్రం 100% అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఒకప్పుడు ప్రజల అవసరాలు కేవలం ప్రభుత్వంతోనే ఉండే. చదువుకోవటం కానివ్వండి, వైద్యం కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, కేవలం ప్రభుత్వం ఒక్కటే సోర్స్ ఒక 70s 80s వరకు కూడా. ఈరోజు ప్రభుత్వం అనేది ఒక స్మాల్ ఎలిమెంట్ అంతే. ప్రభుత్వంతో అవసరాలు అనేది చాలా తక్కువ ఎలిమెంట్. ఏంటి మన భవిష్యత్తు సంబంధించి ఉద్యోగాలన్నీ కూడా 80-85% ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలోనే ఉన్నాయి. సో ఆ ప్రైవేట్ రంగం మన రాష్ట్రానికి రాకపోతే ఈ రాష్ట్రంలోని యువతి యువకులకి భవిష్యత్తు లేదు. ఈ వీళ్ళందరూ కూడా ఏంటంటే మైగ్రేట్ అయిపోయి ఎక్కడికో వెళ్ళాల్సిన ఆ పరిస్థితులు ఏర్పడతాయి. సో ఆ విధంగా ఆలోచిస్తే ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంతైనా అవసరం. ప్రత్యేకంగా అంటే రాష్ట్రం ఏర్పడి కేవలం 10 సంవత్సరాలైన దృష్ట్యా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే కంపల్సరీగా ఒక 10-15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రాష్ట్రానికి అవసరం. సరే, తెలుగుదేశం పార్టీ లేకపోతే మేము ఎమ్మెల్యేలు అవుతాం, మినిస్టర్లు అవుతాం, పక్కన పెట్టేయండి. It's not question of Telugu Desam party or Telugu Desam అలాంటి నాయకుల భవిష్యత్తు కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని పటిష్టమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలంటే తప్పుకోకుండా చంద్రబాబు నాయుడు గారు 10-15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఆర్థిక క్రమశిక్షణ పాటించగలరు, ప్రజల సమస్యలు ఏమిటి అనే దాని మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, దాంతోపాటు ప్రపంచంలో పెట్టుబడిదారులు ఆకర్షించగలిగిన శక్తియుక్తులు, వారి పరిపాలన మీద నమ్మకం ఏర్పడింది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవశ్యం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి ఆ భగవంతుడి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, ఎందుకంటే ఈ రోజు కూడా మేము వారికంటే 15 సంవత్సరాలు, చాలా మంది 20 సంవత్సరాలు చిన్నవారు అయినా కూడా వారి ఎనర్జీస్తో మ్యాచ్ అయ్యే పరిస్థితి మాకు లేదు. మేము వారికి కష్టపడిన విధంగా కానివ్వండి, వారి ఆలోచన ఏది